హాయ్, హలో, నమస్తే, అస్సలాం వాలేకుమ్ అందరికీ. మీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటూ ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నా అండి. చాలా రోజుల నుంచి అనుకోంగా ఇప్పటికైతే కుదిరిందనమాట నాకు. సో ఇదైతే డిటాక్సీ వాటర్ అండి. ఇది మంచి స్కిన్ అండ్ మంచి ఫిట్ అండ్ ఫైన్గా మనం ఉండాలి అంటే ఇది డైలీ తీసుకోవాల్సిందే అనమాట. సో వన్ మంత్ ఇది యూజ్ చేశారనుకోండి, మీరే రిజల్ట్ ఏంటి అన్నది మీరు డెఫినెట్లీ thanks చెప్పకుండా ఉండలేరు ఈ వీడియోకైతే మాత్రం. సో మనమైతే ఇక్కడ హాఫ్ కుకుంబర్ తీసుకున్నా అండి, సన్నని స్లైసెస్ కట్ చేసుకున్నాను. అలాగే ఒక లెమన్, ఫుల్ లెమన్ ఉండాలన్నమాట. ఇది అరౌండ్ 2 లీటర్స్ ఆఫ్ వాటర్కి మనం తయారు చేసుకుంటున్నాము. సో కచ్చా లెమన్ దొరికితే ఇంకా మంచిది, లేదు పండు నిమ్మకాయ అయినా కూడా బాగానే యూజ్ అవుతుంది అనమాట. సో ఇంకా అయితే అల్లంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఇంకా చాలా విషయాలు అయితే ఉన్నాయి, మనందరికీ తెలిసిందే. సో చిన్నపిల్లలతో సైతం చాలా మంచిది అల్లం మనకి. సో అల్లం కూడా ఒక 2 ఇంచెస్ అల్లం తీసుకొని సన్నని స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మింట్ లీవ్స్ మన చిన్ని పుట్టి పుట్టి గార్డెన్ నుంచి తెంపుకొచ్చేసిన అనమాట మన కోసం. సో మింట్ లీవ్స్ కూడా యాడ్ చేసుకుందాం. మింట్ అయితే కూడా చాలా మంచిది, ఇదేమో డైజెషన్ ఇంకా అవన్నిటికీ బాగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడైతే నేను ఒక 2 లీటర్స్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. సో 2 లీటర్స్ వాటర్ వేసుకొని 2 అవర్స్ స్టోర్ చేసి పక్కకు పెట్టుకోవాలి. సో దీంట్లోని నేను కొన్ని సబ్జా గింజలు కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు వీటన్నిటిని గిరా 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 తిప్పేసి ఒక 2 గంటలు పక్కన పెట్టేసి కనీసం మనము 1 మంత్ ఇట్లా ట్రై చేసామనుకోండి, చక్కని గ్లోయింగ్ స్కిన్, మంచి ఫిట్ అండ్ ఫైన్ బాడీ మన సొంతం అయిపోతుందండి. సో ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe. కొత్త వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.